అందరికీ నమస్కారం. నేను చిలకలపూడి ఇన్స్పెక్టర్ అండి. రానున్న గణేష్ ఉత్సవాలకు సంబంధించి పోలీస్ వారి తరపు నుంచి కొన్ని సూచనలు చేస్తున్నాం. ఇప్పుడు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పెండాల్స్ పెట్టదలుచుకున్న వారు ఎవరైతే గణేష్ మండపాలు ఏర్పాటు చేసుకోదలుచుకున్నారో వాళ్ళందరికీ కూడా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి ఒక యూఆర్ఎల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది సింగిల్ విండో సిస్టంలో పనిచేస్తుంది. ఇది ఆన్లైన్లో మీరు గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని కొట్టి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ చేసుకోవచ్చు. ఓటీపీ వస్తుంది. ఓటీపీ అయిన తర్వాత న్యూ అప్లికేషన్ అని చెప్పి మీరు ఎంటర్ అయిన తర్వాత మీ యొక్క మండపానికి సంబంధించిన డీటెయిల్స్, ఎక్కడ ప్లేస్, ఎక్కడ ఎన్ని ఎన్ని అడుగుల ఎత్తు విగ్రహం పెట్టదలుచుకున్నారు, అలాగే ఏ రోజు నిమజ్జనం చేయదలుచుకున్నారు, నిమజ్జనం ఏ రూట్ గుండా వెళ్తుంది అనేది డీటెయిల్స్ మీరు దాంట్లో అప్లికేషన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ మీరు సబ్మిట్ చేసిన తర్వాత సింగిల్ విండో సిస్టంలో కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అన్నిటికి కూడా కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్లోనే అవి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి వెరిఫై చేసుకున్న తర్వాత ఆన్లైన్లోనే మీకు పర్మిషన్స్ కూడా గ్రాంట్ చేయడం జరుగుతుంది. మండపాలు ఏర్పాటు చేయదలుచుకున్న వారు వాళ్ళు ముందుగా కమిటీగా ఏర్పడాలి. ఆ కమిటీ యొక్క డీటెయిల్స్ పోలీస్ వారికి సబ్మిట్ చేయాలి. అలాగే కమిటీ అక్కడ ఉన్న మండపానికి సంబంధించి పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది. పబ్లిక్ ప్లేసెస్లో పెండాల్స్ ఏర్పాటు చేసుకున్న వారు ఖచ్చితంగా కన్సర్న్ పంచాయతీ కానీ మున్సిపాలిటీ దగ్గర నుంచి కానీ పర్మిషన్ తీసుకోవాలి. అలాగే ప్రైవేట్ ప్లేస్లో కానీ ఏర్పాటు చేసుకోదలుచుకున్న వారు ఆ యొక్క స్థలం యొక్క యజమాని దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని దాని తర్వాత అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే అక్కడ పెండాల్స్ ఏర్పాటు చేసే క్రమంలో విద్యుత్ సంబంధించి కనెక్షన్స్ ఇచ్చుకునేటప్పుడు ఎక్కడ జాయింట్స్ లేకుండా ఒక కంటిన్యూస్ లైన్ తీసుకుని విద్యుత్ అధికారులు ఎవరైతే ఉన్నారో కన్సర్న్ లైన్ మ్యాన్ కానీ వాళ్ళ యొక్క సపోర్ట్ తీసుకుని విద్యుత్ యొక్క లైన్ ఏర్పాటు చేసుకోవడం మంచిది. తద్వారా ఏంటంటే ఎలక్ట్రికల్ షాక్స్ అనేవి నివారించవచ్చు. అలాగే ఎలాంటి ఫైర్ ఇన్సిడెంట్ కాకుండా ఉండడానికి, అలాగే ఒకవేళ ఏదైనా చిన్న ఏదైనా చిన్న ఫైర్ ఇదైతే దాన్ని వెంటనే మళ్ళీ కంట్రోల్లో తీసుకురావడానికి గాను అక్కడ దగ్గరలోనే వాటర్ ఫెసిలిటీ, అలాగే ఇసుక ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకోవడం మంచిది. అట్లనే మైక్ సంబంధించి పర్మిషన్స్ పెట్టుకునేటప్పుడు ఎక్కడ కూడా డీజేకి అనే దానికి అనుమతి పోలీస్ వారు ఇవ్వట్లేదు. డీజే అనుమతి లేదు కూడా. ఏదైతే కన్వెన్షనల్ సౌండ్ బాక్సెస్ ఉన్నాయో ఆ సౌండ్ బాక్సెస్కి ఖచ్చితంగా పర్మిషన్ ఇస్తాము. అలాగే ఊరేగింపు చేసే రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరేగింపు రూట్ అమ్మటా కూడా డీజేకి మేము అనుమతి ఇవ్వట్లేదు. అలాగే ఏదైతే రూట్ మీరు ఎంచుకున్నారో ఆ రూట్ అమ్మట వెళ్ళేటప్పుడు ఏదైనా వేరే మతానికి సంబంధించిన ప్రార్థనా మందిరాలు ఉన్నా కానీ లేకపోతే వేరే మతానికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు వాళ్ళని గౌరవించడం అనేది మన బాధ్యత. వారు మీరు కూడా గౌరవించుకున్నట్లయితే అది మత సామరస్యానికి ప్రతీకగా ఉంటుంది. ఎవరైతే కమిటీ మెంబర్స్ ఆ ఉత్సవాన్ని తీస్తున్నారో, నిమజ్జనానికి వెళ్తున్నారో ఆ దారంతా కూడా వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. పోలీస్ వారు ఖచ్చితంగా మీకు సహకరిస్తారు. అన్ని చోట్ల మేము ఉంటాము, బట్ మాకంటే ముందు మీరు ప్రివెంటివ్గా ఉండాలి. కాబట్టి నిమజ్జనం చేసేటప్పుడు మీ యొక్క ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. మాతో పాటు మీరు కూడా సహకరిస్తే ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఉత్సవాల్ని గ్రాండ్గా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీస్ వారి సూచనలు పాటిస్తూ మాకు కోఆపరేట్ చేస్తూ ఈ గణేష్ ఉత్సవాలను సక్సెస్ చేస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. Thank you.